హాయ్ అండి, అందరికీ నమస్తే. satya sai jilla pagiri mandalam sasanakota కు చెందిన యువ రైతు. ఇతని పేరు naveen. ఇతను hindupuram నుంచి mangalagiri కి 28 రోజుల పాటు సుమారుగా 760 కిలోమీటర్లు ఎడ్ల బండి మీద ప్రయాణించి mangalagiriలోని జనసేన పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. ఈయన ఎడ్ల బండి మీద చేరుకోవడానికి గల కారణం ఏంటి అంటే, రైతుల సమస్యలు pawan kalyan గారి దృష్టికి తీసుకొచ్చి పరిష్కారం కోసం ఆయన అక్కడికి వచ్చారు. అయితే దీనికి స్పందించిన pawan kalyan గారు ఆ రైతును డైరెక్ట్గా అతని దగ్గరికి పిలిపించుకొని అతని సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఏంటంటే ఆయన ఈ naveen అనే రైతు ఏం చెప్పుకొచ్చారంటే, పంట ఉత్పత్తులు అమ్ముకోలేకపోతున్నామని, దళారుల బెడద ఎక్కువైందని, ఇలా పలు రకాల సమస్యలు pawan kalyan దృష్టికి ఆయన తీసుకొచ్చారు. అయితే ఈరోజు pawan kalyan గారికి rashtrapati droupadi murmu ప్రోగ్రాం ఉండడంతో aiims హాస్పిటల్కి వస్తున్నారు. ఆ ప్రోగ్రాం ఆయన బిజీగా ఉండటం వల్ల కొంత సమయం ఆ రైతు కేటాయించి అతని సమస్యలు వినతి పత్రం రాసి ఆఫీసులో ఇవ్వవలసిందిగా ఆయన చెప్పుకొచ్చారు. అలా చెప్పి pawan kalyan గారు వెళ్ళిపోయారు. అయితే ఈ రైతు అక్కడి నుంచి ఈ 760 కిలోమీటర్లు ప్రయాణించి వస్తూ వస్తూ ఎంతోమంది రైతులను కలిసి ఎంతోమంది రైతుల్ని ఉత్తేజపరిచి ఆయన ఇట్లా అక్కడి నుంచి ఇక్కడ ప్రయాణిస్తున్నానని ఇక్కడ దాకా చెప్పుకొచ్చి ఎంతోమంది రైతుల్ని అభినందనలు తీసుకున్నారు ఆయన. అయితే ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏదైతే ఆ ఎద్దులు అవి ఉన్నాయో వాటికి కొంచెం ఆహారం అది ఇబ్బందిగా ఉండడంతో ఆ చుట్టుపక్కల ఉన్న రైతులు కొంచెం వాళ్ళకి సహాయం అనేది చేస్తున్నారు. ఏదైనా కానీ రైతుల సమస్యలను pawan kalyan గారి ముందు తీసుకురావడానికి ఇతను అంత దూరం నుంచి రావడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు, అన్ని రోజులు ప్రయాణించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.